హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడైతే మంచి రుచిగా కరకరలాడే ఉల్లి పకోడీ ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దానికోసం అయితే ఒక 4 ఉల్లిపాయలను ఇలా రౌండ్గా తరగాలి ఫ్రెండ్స్. చిన్నగా బిర్యానీ కోసం తరిగినట్టుగా తరగకూడదండి, ఎందుకంటే మనము అవి నూనెలో వేసినప్పుడు ఇట్లా మాడిపోయినట్టుగా అవుతాయి. అందుకనే ఇట్లా పెద్దగా తరగాలి.
పెద్ద పెద్ద అంటే ఇంత పెద్ద.
ఉల్లి పకోడీ కోసం అయితే నేను 4 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా తరుగుతున్నానో. ఇలా తరిగి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా తరిగి పెట్టుకోవాలండి. ఇందులో 1 టీ స్పూన్ జీరా వేసాను, 1 టీ స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేసానండి. కొద్దిగా వాము వేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఈ శనగపిండి అయితే గ్యాస్ ప్రాబ్లం ఏర్పడుతుంది కదండి, దాన్ని అయితే ఈ వాము వల్ల తగ్గిపోద్దండి, అందుకనే వాము వేస్తారు. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొద్దిగా కారం వేసానండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఏమేమి వేసానో, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, వాము, జీలకర్ర, మనము చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా ప్రెస్ చేస్తూ ఇలా చేయాలండి. ఇప్పుడు ఉల్లిపాయల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, ఇలా అయిపోతాయి. ఇందులో 1 కప్ అయితే శనగపిండి పోస్తున్నాను. మనము ఒక అరకప్పు అయితే బియ్యం పిండి కూడా కలపాలండి, ఎందుకంటే మనకు రుచిగా కరకరలాడాలంటే బియ్యం పిండిని కూడా కలపాలి ఇందులోనే. ఈ ఉల్లిపాయల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, అందుకే వాటర్ లేకుండానే ఇలా కలుపుకోవాలి. అరకప్పు బియ్యం పిండి అండి ఇది.
కాస్త వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చండి. ఒకేసారి ఎక్కువగా వాటర్ తీసుకోకుండా కొద్దిగానే తీసుకోవాలండి. ఇందులోనే కొంచెం ఒక చిటికెడు వంట సోడానైతే యాడ్ చేస్తున్నానండి. మొత్తం అన్నీ మిక్స్ చేశాక ఒక 2-3 మినిట్స్ అయితే ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేశానండి. ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇలా కొద్ది కొద్దిగా ఇలా ఆయిల్లో వేయాలండి. మంచి క్రిస్పీ క్రిస్పీ ఉల్లి పకోడీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. బయట ఫుడ్ తినే పిల్లలకైతే ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే మారాయండి. ఒక్కొక్కటిగా ఆయిల్ లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి. వేడి వేడి pakodi రెడీ.
క్రిస్పీ ఉల్లి పకోడీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి. కూల్గా వెదర్ ఉన్నప్పుడైతే వేడి వేడి పకోడీలు తింటూ ఉంటే బా టేస్టే వేరండి. మాకైతే వెదర్ కూల్గా ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను వేడి వేడి pakodi చేస్తున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనా friends, bye, thanks for watching.
వాళ్ళకి పాల
రాలేదా? వచ్చిందా స్కూల్ కాడికి? దాని అవసరానికి తప్పకుండా.